నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మీకు ముందుగా sankranti శుభాకాంక్షలు.
మీకు కూడా 6TV ప్రేక్షకులందరికీ కూడా sankranti శుభాకాంక్షలు.
అమ్మ, sankranti ఫెస్టివల్ అంటేనే మన తెలుగు రాష్ట్రాల్లోని చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు గొబ్బెమ్మలు, ముగ్గులు, sankranti అంటే ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది జనవరి మొత్తం అంతా. సో అసలు sankranti ఫెస్టివల్ అనేది మనం ఏ విధంగా జరుపుకోవాలమ్మా? అసలు sankranti అంటే దానికి అర్థం ఏంటో ఒకసారి మాకు తెలియచేయరా?
sankranti అంటే మనకి makar sankranti అని చెప్తాం.
అవును, మకర sankranti.
అయితే makar sankranti అంటే రవి మకర రాశిలోకి ప్రవేశించడం. మరి ఈ మనకి 12 రాశుల్లోనూ సంవత్సరంలో ప్రతి నెల రవి మారుతూనే ఉంటాడు.
అవును.
ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల ఆయన మార్పు చెందుతూనే ఉంటాడు. మార్పు చెందినప్పుడల్లా మనకి దాన్ని సంక్రమణంగా చెప్తాం. ఇప్పుడు అదే తులారాశిలోకి వచ్చాడు అనుకో, కార్తీక మాసం మనకి మొదలవుతుంది.
అవును.
అలాగే ధనుసు రాశిలోకి వచ్చేటప్పటికి ఏం చేస్తుంది, ధనుర్మాసం మొదలవుతుంది.
ధనుర్మాసం.
మనకి ధనుర్మాసం మొదలవుతుంది. అలాగే ఇక్కడ రవి ధనుర్రాశిలోంచి మనకి మకరంలోకి వచ్చేటప్పుడు makar sankranti.
మకర మకర ఓకే.
అయితే ఇక్కడ మనకి ఏమవుతుందంటే ధనుర్మాసానికి వచ్చేటప్పటికి రవి రథం ఏదైతే ఉంటుందో, అంటే సూర్యుడి యొక్క రథం ఏదైతే ఉంటుందో కొద్దిగా ఉత్తరం వైపుకు తిరుగుతుంది. ఈ సంక్రాంతికి పూర్తిగా రథం ఉత్తరం వైపుకు తిరుగుతుంది.
ఓకే.
అందుకనే మకర సంక్రాంతికి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అని కూడా చెప్తాం.
అవును.
అంటే మనకి చూడండి, మరి ఉత్తరాయణ పుణ్యకాలం అంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో మనం ముక్కోటి ఏకాదశికి వెళ్ళి తెల్లారుజామున నుంచి కూడా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది, దర్శనం చేసుకుంటాం అందరూ వెళ్ళి అక్కడ.
అవును. ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. అవును.
అయితే అక్కడ కేవలం ఉత్తరం వైపుకి రథం తిరుగుతుంది మాత్రమే. అప్పటి వరకు దక్షిణం వైపుగా ఉన్న సూర్యుడు ఉత్తరం వైపుకి వస్తూ ఉంటాడు. కానీ ఇప్పుడు పూర్తిగా రథం తిరుగుతుంది అని అర్థం. అలాగే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అనేది దేవతలందరికీ సంవత్సరం అంతా కలిపి ఒక రోజు అయినప్పుడు ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఏదైతే ఉందో ఇది దేవతలకి మనకి బ్రాహ్మీ ముహూర్తంగా చెప్పడం అనేది జరుగుతుంది. మనం బ్రహ్మ ముహూర్తం అని చెప్తాం చూస్తే తెల్లారుజామున, అది దానికిలా ఈ ఉత్తరాయణ పుణ్యకాలాన్ని చెప్పడం అనేది జరుగుతుంది.
అవునవును.
అలాగే ఈ makar sankranti ఏదైతే ఉందో ఇది చాలా పెద్ద పండగ.
అవును.
ఎందుకు పెద్ద పండగ అంటారంటే దీనికి సంబంధించిన హడావిడంతా మనకి నెల రోజుల ముందర నుంచే వస్తుంది.
అవును. నిజమమ్మా, అది మాత్రం కరెక్ట్.
అంతే కదా. ఇప్పుడు sankranti అనేటప్పటికి ఎప్పటి నుంచి మొదలవుతుంది? ధనుర్మాసం నుంచి మొదలవుతుంది దీని హడావిడి.
అవును.
అంటే ఈ పండగకి సంబంధించిన భోగి మంటల గురించి కావచ్చు, లేకపోతే ఈ ముగ్గులు కావచ్చు, ఈ మనకి ఈ రథం ముగ్గులు కావచ్చు, ఇవన్నీ కూడా సంబంధించి వస్తుంది.
ముగ్గులు. ఇంకా మనకి పంట కూడా ఇంట్లోకి వస్తుంది. అవును.
ఆ పంటలు వస్తాయి. ప్లస్ వీటికి సంబంధించిన తర్వాత sankranti తర్వాత రోజు చేసుకునే పెద్ద పెద్ద తీర్థాలు, ప్రబల తీర్థాలు ఇవన్నీ జరుగుతాయి.
అవునవును.
ప్రభల తీర్థం.
వాటికి సంబంధించిన వాటి కట్టడాలు అంటే ఆ ప్రభల్ని తయారు చేయడానికి మంచి ముహూర్తాలు చూసుకోవడాలు, ఈ వాతావరణానికి సంబంధించి అంటే ఈ 3 రోజులు ఏదైతే పండగ ఉందో ఈ పండగ సంబంధించిన హడావడంతా ముందు రోజు మొదలవుతుంది.
మనకింకా ఒక నెల ముందే. <chuckles>
అందులో మనకి ఏమవుతుందంటే ఈ ధనుర్మాసం అంతా కూడా చివరి రోజుగా మనం ఈ భోగి రోజు చెప్పుకుంటాం మనం.
హ్మ్.
ఎందుకంటే అదే రోజు భోగి రోజు కూడా గోదా కళ్యాణం కూడా చేసేస్తాం.
అవునవును.
భోగి రోజు చేసేసిన తర్వాత దక్షిణాయనానికి ఆఖరి రోజుగా చెప్తాం.
ఓకే.
అంటే ఉత్తరాయణం వచ్చేస్తుంది కదా, ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది, దక్షిణాయనం ఎండ్ అయిపోతుంది.
హ్మ్. దక్షాయనంకి ఆ!
దక్షిణాయనం అంతా కూడా ఉపాసనా కాలంగా చెప్తాం.
ఓకే.
అలాగే దక్షిణాయనంలో మనకి ఆఖరి రోజు కాబట్టి ఈ sankranti రోజు సహజంగా ఏమిటంటే sankranti, అమావాస్య, మనకి మాలాయపక్షాలు ఇవన్నీ చెప్తాం.
హ్మ్. అవును.
వీటప్పుడు పెద్దలకి మనకి పండగ చేయడం, పెద్దల పండగ అంటే పితృదేవతల ఆరాధన, పితృదేవత ఆరాధన అనేది చేయడం అనేది జరుగుతుంది
అవును. అవునమ్మా. ఈ sankranti పండగను కూడా అంటారు. పెద్దల పండగ అనేసని అంటారు.
అంటారు.
సో, ఎందుకు అట్లా? ఆ!
అదే ఇప్పుడు ఈ సంక్రాంతికి ఇలాంటప్పుడు ఈ మనకి అదే చెప్తున్నాను కదా, దక్షిణాయనం ఎండ్ అయిపోతుంది కాబట్టి వీళ్ళకి ఈ పితృదేవతల్ని మనకి ఆరాధన చేసి పంపిస్తారు.
ఎండ్ అయిపోతుంది. ఉత్తరాయణ. హ్మ్.
అయితే దాని తర్వాత చేయమని కాదు, వాళ్ళ తల్లిదండ్రులు ఏ మాసంలో ఏ తిథిలో గతిస్తే దానికి సంబంధించిన శ్రాద్ధ కర్మలు చేయడం అనేది ఉంటుంది.
అవును.
కానీ ఇక్కడ దక్షిణాయనానికి ఆఖరి రోజు, అలాగే ఈ రోజు makar sankranti రోజు ముఖ్యంగా అంటే ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. makar sankranti మనకి ఈ sankranti స్నానాలు మామూలుగా ఇంట్లో పూజలు అలాంటివి చేసుకునే వాళ్ళు మనకి పొద్దున్నే చేసేసుకుంటారు.
హ్మ్.
ఈ సంక్రాంతికి పెద్దల తిథులు కానీ, పెద్దలకి సంబంధించిన ఏమైనా స్వయం పాకాలు గుళ్ళోకి వెళ్ళి ఇవ్వడం కానీ, ఒక బ్రాహ్మణుని ఇంటికి రప్పించి ఆ రోజు వాళ్ళ ఇంటికి సంబంధించి అంటే ఇప్పుడు ఆ బ్రాహ్మణ్ణి పిలిచిన తర్వాత ఏం చేస్తాం, స్వయం పాక రూపంలో ఇస్తాం. ఎలా ఇస్తాం? బియ్యము, పప్పులు, ఉప్పులు, మనకి నూనె, కూరగాయలు, ఆకుకూరలు, కూరలు ఇస్తాం.
హ్మ్.
ఎలా ఇవ్వాలి అది కూడా శాస్త్రం చెప్పింది. ప్రతి మనిషి ఇంట్లో కుటుంబంలో కూడా ఓ నలుగురు అయితే కంపల్సరీగా ఉంటారుగా, భార్య, భర్త, ఇద్దరు పిల్లలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అయితే ఆ రోజు వాళ్ళ యొక్క ఇంటికి గ్రాసం ఎంతైతే సరిపోతుందో, వాళ్ళ యొక్క ఆహారం భుజించడానికి ఎంతైతే సరిపోతుందో అంత గ్రాసాన్నైనా తప్పకుండా ఇవ్వాలి. మనమేం బస్తాల బస్తాలు ఎవరు ఇవ్వమని చెప్పలేదు.
అవును.
కనీసం ఆ రోజు 2 పూట్ల ఆ ఇంటి ఆ బ్రాహ్మడు వాళ్ళ ఇంట్లో గడవడానికి సరిపడే స్వయం పాక దానాన్ని ఇమ్మని చెప్తోంది. అలాగే మనకి sankranti రోజు మనకి ఈ కొంత ప్రాంతాల్లో ఈ మినుముకు సంబంధించినవి చేసుకుంటారు. సరే, కొంత ఆహారపు అలవాట్లు, ఎవరిళ్లలో ఉన్న ఆహారపు అలవాట్లు వాళ్ళ ప్రకారం వాళ్ళు సంక్రాంతి రోజు చేసుకోవడం అనేది కూడా జరుగుతుంది.
అవును.
అలాగే వీళ్ళకి సంక్రాంతి రోజు మనకి ప్రత్యేకంగా ఈ పితృదేవతారాధనతో పాటుగా దైవారాధన కూడా విశేషంగా చెప్పడం అనేది జరిగింది. ఏమిటి అంటే ఏదైతే మనకి సంక్రాంతి రోజు స్నానం అయిపోతుందో, స్నానం చేసి శుచి అయిన తర్వాత ఈరోజు ప్రత్యేకంగా రుద్రాభిషేకం చేయమని చెప్తోంది.
ఓకే.
దీనికి ఆంతర్యం ఏమిటి అంటే, ఎప్పుడైతే రవి మకర రాశిలోకి చేరతాడో మకర రాశికి రాసాధిపతి వచ్చి శని భగవానుడు. ఈ మనకి సంక్రాంతి అంతా ఎలా వస్తుంది? పౌష్యమాసంలో అంటే పుష్యమాసంలో వస్తుంది. పుష్యమి నక్షత్రం ఏ రోజైతే కూడుకుందో, ఏ పౌర్ణమి రోజైతే కూడుకుందో అది పుష్యమాసంగాను లేదా పౌష్యమాసంగాను చెప్తాం. ఈ పుష్యమాసానికి అధిపతి కూడా ఇక్కడ శని భగవానుడే ఏమ్మా. కాబట్టి శని భగవానుడికి సంబంధించింది ఏమిటి? ధాన్యము నువ్వులు, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు. అలాగే ఇక్కడ పితృతర్పణాలు ఎలా వదులుతాం? నల్ల నువ్వులతో, తిలలతో తర్పణాలు వదలడం అనేది పితృదేవతలకి జరుగుతుంది.
ఓకే.
అలాగే ఈ యొక్క సంక్రాంతి రోజు మనం వాడే పదార్థాల్లో కూడా నువ్వులు ఉండేటట్టు చూసుకోవాలి. ఇందులో ఆంతర్యం ఏమిటి అనుకున్నప్పుడు, ఇందాక మనం అంతకుముందు మనం చెప్పుకున్నప్పుడుగానే బయట వాతావరణానికి తగ్గట్టుగా నువ్వులు మనం వాడడం అనేది మంచిది ఒకటి శరీరానికి, రెండు గ్రహ దోషాలు పోవడానికి.
ఓకే.
ఈ నువ్వులు వాడడం, నువ్వులు బెల్లం వాడడం వల్ల ఈ సంక్రాంతి రోజు కావచ్చు, మనకి ఈ రోజు వాడడం వల్ల ఏమవుతుంది అంటే శని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే ఈ నువ్వులతో కూడిన దీపం కూడా కొంతమంది పెట్టే అలవాటు ఉంటుంది. అందరూ పెట్టరు కానీ కొంతమందికి ఈ తెల్ల నువ్వుల్లో రెండు నల్ల నువ్వులు గింజలు వేసి బెల్లం వేసి ప్రమిది కింద తయారు చేసి ఒక 3 కుంభవత్తులు అంటే పువ్వు ఒత్తులు ఉంటాయి చూసా, ఆ పువ్వు ఒత్తులు నల్ల నువ్వుల నూనెలో నానబెట్టి ఆ దీపారాధన అనేది కూడా చేస్తారు ఉదయాన్నే.
ఓకే.
దానికి కూడా బెల్లం ముక్కే నైవేద్యం పెడతారు. మళ్ళీ ఆ బెల్లం ముక్కను తీసుకెళ్ళి ఏం చేయాలి? తీసుకెళ్ళి ఇంటి పైన ఏదైనా మనకి ప్రహరీ గోడలు ఉంటాయి కదా పైన, వాటి మీద పెట్టాలి. ఎందుకంటే కాకి వచ్చి కానీ ఆ యొక్క బెల్లం ముక్కని తింటే ఆ ఇంటికి కానీ, ఆ ఇంటి యజమానికి కానీ, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ శని దోషాలు ఏవైనా ఉంటే పోతాయి.
ఓకే.
సంక్రాంతి రోజు ఆంతర్యం ఇది కూడా ఉంది.
ఓకే. శని దోషాలు ఏమైనా తొలగిపోవాలి అంటే సో ఈ విధంగా చేస్తే తెలుగు.
ఈ విధంగా, ఎందుకంటే పుష్యమాసం మొదలవుతుంది. అసలు మనకి పుష్యమాసం అంతా కూడా శనివారాలు మనకి నియమాలు పాటించమని, శని అంటే అదంతా కూడా శని భగవానికి సంబంధించినట్టుగా చెప్తారు.
అవును.
అలాగే makar sankranti రోజు రుద్రాభిషేకం చేసుకోమని మనం చెప్తున్నాం కదా, ఇక్కడ ఏ విధంగా చేయాలి రుద్రాభిషేకం అన్నప్పుడు, ఇక్కడ సంక్రాంతి రోజు ఆవు నేతితో ఈశ్వరుడికి ఆరాధన చేసుకోవాలి.
ఓకే.
ఇంట్లో శివలింగం ఏదైనా ఉంటే శివలింగానికి ఆవు నేతిని కరగబెట్టి వేడిని చల్లారిన తర్వాత, వేడి వేడి నెయ్యిని పోయకూడదు కాబట్టి వేడి చల్లారిన తర్వాత కాస్త వేడి తగ్గిన తర్వాత కూడా ఇంకా లిక్విడ్గానే ఉంటుంది కదా మనకి, అప్పుడు మనం ఈ యొక్క ఆవు నేతితో ఈశ్వరుడికి అభిషేకం చేయడం వల్ల ధనకటాక్షం కలుగుతుంది అని చెప్తారు.
అవును.
అంటే ఏవైనా రుణ బాధలతో కానీ లేకపోతే ఏవైనా సమయానికి చేతికి డబ్బులు అందలేకపోవడం కానీ ఇలాంటివి అవుతూ ఉంటే ఈరోజు ఈశ్వరుడికి మనం ఈ ఆవునేతితో అభిషేకించి అలాగే నువ్వులతో అర్చన చేసిన, లేదా నువ్వులు చిమిలి చేస్తాం కదా మనం, బెల్లము నూనె నువ్వులు కలిపి, దాన్ని ఈశ్వరుడికి చాలా ప్రీతి.
అవును.
ఎందుకంటే శని భగవానుడి యొక్క అధిష్టాన దేవత ఈశ్వరుడే కాబట్టి ఆయనకు కానీ ఈ యొక్క చిమిలి నివేదన కానీ చేసినట్టు అయితే అంటే ఆ సంవత్సరం అంతా కూడా వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పడం అనేది జరుగుతుంది. ఇందులో ఒక ఆంతర్యం. రెండు, sankranti అనేటప్పటికి అందరికీ గుర్తుకు వచ్చేది sankranti పురుషుడు.
అవును.
అయితే sankranti పురుషుడు చెప్పుకుంటాం కదా.
sankranti పురుషుడు అనేసి అని అంటారు.
ఈ sankranti పురుషుడు అనేటప్పటికి మనకి ఎప్పుడు చెప్పుకుంటాం అంటే ఉగాదిలో చెప్పుకుంటాం.
ఓకే.
ఉగాది మొదట్లో చెప్పుకుంటాం. అసలు ఈ sankranti పురుషుడు ఏంటి, ఏ వాహనం మీద వచ్చాడు, ఎటువంటి ధాన్యాన్ని చేతిలో పట్టుకున్నాడు, ఏమిటి, ఇవన్నీ కూడా చెప్పుకుంటాం.
అవును. అవును. అసలు sankranti పురుషుడు అంటే ఎవరు?
ఎందుకు చెప్పుకుంటారు ముఖ్యంగా? అందుకనే పంచాంగ శ్రవణాన్ని ఎందుకు వినమంటారు అప్పుడు sankranti పురుషుడు గురించి అంటే, ఆయన ఏ వాహనం మీద వస్తాడో, ఏ ధాన్యానికి సంబంధించింది పట్టుకుంటాడో ఆ పట్టుకున్న యొక్క ధాన్యము ఆ సంవత్సరం నష్టం కలుగుతుంది.
ధాన్యాన్ని తీసుకుని. ఓకే.
ఇప్పుడు ఒక వరిగానో లేకపోతే ఇంకోటి ఏదైనా ఒక పెసలో ఏదో ఒకటి. అయితే ఈ sankranti పురుషుడు మనం ఎందుకు చెప్తామంటే ఆయన చేతిలో ఫర్ సపోజ్ ఈ సంవత్సరం ఏదైనా వరి కంకి ఉంది చేతిలో ఉంది అంటే ఈ సంవత్సరం వరి పంట దిగుబడి తక్కువగా ఉంటుంది, లేదా అకాల వర్షాలు వేటి వల్ల కాస్త పంట నష్టపోవడం అనేది ఉంటుంది.
నష్టం
కాబట్టి ఇది వ్యవసాయదారులకు ఒక సూచన.
ఓకే.
ఈ సంవత్సరం ఈ పంట వేస్తున్నారు కాబట్టి ఈ పంట sankranti పురుషుడికి సంబంధించిన దాంట్లో ఉంది కాబట్టి ఈ పంట వేసేటప్పుడు వ్యవసాయదారులు రైతులు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే పంటకి చేతికి రావాలనే కదా మనం ఏం చేసినా కూడా.
అవును.
అలాంటి పంట చేతికి రావాలని అనుకున్నప్పుడు ఏ పంట వెయ్యొచ్చు, ఏ పంట వెయ్యకూడదు, sankranti పురుషుడిది ఆయన వచ్చిన వాహనం ఏంటి, ఆ సంవత్సరం ఎలా ఉంటాయి మనకి వర్షాలు కానీ ఇవన్నీ కూడా ఎలా ఉంటాయని మనకి ముందుగానే తెలియజేసుకోవడం అనేది జరుగుతుంది. దాన్ని బట్టి ఆ యొక్క మన రైతులు కానీ వాళ్ళ యొక్క ఇవన్నీ కూడా మనం ఒక చూడండి, ఒక ప్రమాదం ఉంది లేకపోతే మనకు ఒక వర్ష సూచన ఉంది అని అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం, ముందుగా మనం జాగ్రత్త పడతామా పడమా?
అవును.
కాబట్టి అది కూడా ఇలాంటి సూచనలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఈ sankranti రోజు మనకి ఈ పెద్దలకి చేసే పండగ అంటే పెద్దల కోసం చేసే పితృతర్పణాలు, వాళ్ళ కోసం చేసే దానాలు, ధర్మాలు కూడా వాళ్ళకి పితృదేవతలకి ఉద్ధతి పొందడానికి ఉపయోగపడుతుంది.
పితృతర్పణం లాంటివి. హ్మ్.
అలాగే తప్పనిసరిగా ఈరోజు పితృదేవతారాధన చేయమని, అంటే అన్నశ్రాద్ధం కానీ మన మంత్రోదకాలతో చేసుకున్నది కానీ చేయమని చెప్తోంది. పూర్వం దీని గురించి అయితే ప్రత్యేకంగా ఒక బ్రాహ్మణ్ణి ఇంటికి పిలుచుకుని
హ్మ్.
ఈరోజు భోజనం పెట్టడం ఉండే.
ఓకే.
ఎందుకంటే ఎవరైతే వాళ్ళు గతించారో తల్లిదండ్రులు, వాళ్ళ దానికి సంబంధించినగా వీళ్ళు ఇంటికి బ్రాహ్మణ్ణి పిలుచుకుని వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది.
హ్మ్.
అలాగే ఇక్కడ మనకి ముఖ్యంగా ఈ సంక్రాంతి రోజు కొన్ని దానాలు చేయమని కూడా చెప్పారు.
హ్మ్.
అంటే ప్రతి పండక్కి కూడా మనకి ఒక మంచి కార్యక్రమం అంటే ఏదైనా ఒక మంచి పని చేయమని చెప్తాం. ఏదైనా మనం చేసే పూజ కానీ, దానం కానీ, ధర్మం కానీ.
అవును.
అలాగే ఇక్కడ సంక్రాంతికి కూడా మనకి కొన్ని ప్రత్యేకమైన దానాలు అనేవి ఉన్నాయి. అవి ఏమిటి అంటే నెయ్యి, పెరుగు, బియ్యము, వస్త్రము, గుమ్మడికాయ, వెండి,
హ్మ్.
ఇవి దానం ఇవ్వమని చెప్తోంది. అయితే ఇందులో వెండి ఇచ్చుకునే వాళ్ళు ఇవ్వగలరు, ఇవ్వలేరు.
అవును.
నెయ్యి, మామూలుగా మనకు దొరికే బియ్యము, ఇవన్నీ కూడా మనం దానం ఇవ్వగలిగేవే.
హ్మ్.
ఇవన్నీ కూడా ఎంతో కొంత దక్షిణ ఇచ్చి దానం ఇవ్వగలిగేవే. అయితే సంక్రాంతి రోజు ఇంకా ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే పెరుగు దానం చేయమని చెప్తోంది శాస్త్రం.
హ్మ్. ఓకే.
అయితే ఈ పెరుగు ఎందుకు దానం చేయాలి అని కానీ చూసుకుంటే దీనికి ఒక చిన్న ఉంది. ఇదివరకు పూర్వం మనకి పురాణ గాథల ప్రకారంగానే తీసుకున్నప్పుడు ద్రోణాచార్యుల వారు ఉన్నారు కదా. ద్రోణాచార్యుల వారి యొక్క భార్య కృపి, ఆవిడ వాళ్ళకి ఐశ్వర్యం లేదని, కాస్త చాలా ఆర్థిక పరంగా అంటే అప్పుడున్న వాటి ప్రకారం కాస్త పరిస్థితి తక్కువగా ఉందని ఆవిడ చాలా బాధపడుతూ ఉందిట.
హ్మ్.
బాధపడుతూ ఉంటే ఈ లోపులో అక్కడికి మనకి ఇక దుర్వాస మహర్షి వచ్చారు. ఆయన వస్తే, ఏమ్మా అలా ఉన్నావు అంటే, స్వామి నా పరిస్థితి ఇలా ఉంది, మా యొక్క ఇంటి పరిస్థితి ఎలా అభివృద్ధి చెందుతుంది, ఎలా మేము కాస్త ఉన్నత స్థాయికి వెళ్తాము, మాకు ఈ యొక్క ఐశ్వర్యం తక్కువగా ఉంది అని చెప్పి ఆవిడ బాధపడుతుందిట. అప్పుడు ఈ కృపికి ఈ యొక్క దుర్వాస మహర్షి ఏం చెప్తారంటే, అమ్మ సంక్రాంతి రాబోతోంది కాబట్టి రేపు వచ్చే makar sankranti రోజు నువ్వు పెరుగు బ్రాహ్మణుడికి దానం ఇయ్యి, అందుకనే దీన్ని దద్దిమందన వ్రతము అని కూడా చెప్తాం.
ఓకే.
ఈరోజు పెరుగుని ఎవరైతే దానం చేస్తారో ఆవిడ కూడా అలా దానం చేసిన తర్వాత ఆవిడ యొక్క ఐశ్వర్యం పెరిగింది, వాడి యొక్క పరిస్థితి కూడా మారిందిట. అలాగే ఈ సంక్రాంతి రోజు తప్పనిసరిగా ఈ పెరుగుని దానం చేయమని చెప్తున్నారు. అలాగే గుమ్మడికాయ అంటే మన బూడిద గుమ్మడికాయ కాదు, తినే గుమ్మడికాయ ఉంటుంది చూసా, ఆ తినే గుమ్మడికాయని బ్రాహ్మడికి దానం ఇవ్వాలి ఈరోజు, ఈ sankranti రోజు.
సంక్రాంతి రోజు.
అలాగే ఇక్కడ ఈ మనకి ఉదయం అంటే మనకి మధ్యాహ్న సమయంలో ఇంట్లో దేవతార్చన అదంతా అయిన తర్వాత రవి మకరంలోకి మారతాడు కదా. మారినప్పుడు ఏమవుతుందంటే ఈరోజు మనకి ఈ రవికి సంబంధించిన పరమాన్నం అంటే ఆవు పాలతో కూడిన పరమాన్నాన్ని, ఆవు పాలు మనకి ఈ యొక్క బెల్లము వేసి చేసిన పరమాన్నాన్ని నివేదన కింద చేసుకోవాలి. కారణం ఏంటంటే రవి ఆరోగ్యకారకుడు, అంటే ఆరోగ్య ప్రదాత, ఆత్మకారకుడు. అలాంటి ఆత్మకారకుడు ఆరోగ్యకారకుడు అయిన రవిని ఈరోజు కూడా ఆరాధన చేసి, అందుకనే మనకి పుష్యమాసం అంతా కూడా రవి ఆరాధన కూడా చెప్తారు మనకి. కాబట్టి ఈ ఆరోగ్య పరిస్థితులు ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా సంక్రాంతి రోజు రవిని ఆరాధన చేసి, అంటే శివారాధన చేసుకుని దాని తర్వాత సూర్యుడికి అర్ఘ్యాలు ఇవ్వడం. అందుకనే మనకి సంక్రాంతి అనేది ఆ యొక్క మనకి ఏదైతే ప్రతి సంవత్సరం ఎలా మనకి మార్పు చెందుతుందో, ప్రతి నెల ఎలా అయితే మార్పు చెందుతుందో, అలాగే సంక్రాంతి అనే ఏదైతే సమయం ఉందో అది చాలా విశేషంతో కూడుకున్నది. అందుకనే ఆ రోజు మనకి చేసే దానము కానీ, ధర్మము కానీ, జపం కానీ, అంటే అనుష్ఠానం కానీ ఏవైనా సరే విశేషమైన ఫలితాలు, అంటే కొన్ని 100 రెట్లు ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఈరోజు ఒక 10 రూపాయలు దానం చేశాము అంటే అది 100 రూపాయలు దానం చేసిందో దాంతో సమానం. ఒక కూర్చుని ఒక 108 సార్లు ఇదైనా దైవారాధన కానీ అష్టోత్తరం కానీ చేసుకున్నామంటే అదొక 1000 సార్లు చదివినంత ఫలితాన్ని ఇవ్వడం. కాబట్టి ఈరోజు ఈ సంక్రమణం రోజు ఏదైతే చేస్తామో అందులో ఉత్తరాయణ పుణ్యకాలం మనకు వచ్చేది.
అవును.
కాబట్టి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో చేసే భగవద్గీత కానీ, మనం చదువుకునే భగవద్గీత కానీ, విష్ణు సహస్రనామం కానీ, ఆదిత్య హృదయం కానీ ఏవైనా సరే కూడా ఎంతో మనకంటే అప్పటికప్పుడు ఫలితాన్ని మనకి ఏదైనా అలా చదవంగానే మనకి అలా లక్ష్మీదేవి వచ్చేస్తుందా అలా చదవంగానే కదా, మనకి తెలియని బాధలు చాలా ఉంటాయి. అంటే మనకి ఎదరికి వెళితే ఏం జరుగుతుందో మనకేం తెలీదు.
అవును.
కాబట్టి మనకి వచ్చే ఉపద్రవాలు ఏంటో మనకి తెలియవు. కొన్ని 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 తెలుసుకోగలమేమో, కొన్ని కొన్ని మనకు ఉపద్రవాలు ఎలా వస్తాయో తెలియదు.
అవును.
అలాంటి ఉపద్రవాలను ఎలా తట్టుకోవాలి? దైవారాధన వల్లే తట్టుకోవాలి. కాబట్టి మనకి తెలియని మనకి జీవితంలో వచ్చే అలజడులు అవన్నీ ఏవైతే ఉంటాయో అవి ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, శారీరక పరంగా కావచ్చు, మానసిక పరంగా కావచ్చు, ఏవైనా సరే వీటిని అన్నిటికీ తట్టుకోవడానికి దైవారాధన అనేది చాలా అవసరం. కాబట్టి ఈ sankranti రోజు ఇలా చేసుకోవాలి. ఇందులోనే భాగంగా కూడా నేను చెప్తున్నాను, చాలామంది సంక్రాంతికి ఏవో గాజులు మార్చుకోవాలి,
అవును. ఒక కొడుకు ఉన్న వాళ్ళకి
ఒక కొడుకున్న వాళ్ళు మార్చుకోవాలి, లేకపోతే కొడుకులకి గండాలు వచ్చేస్తాయి, ఆ తల్లికి ప్రమాదం, లేకపోతే కొడుకుకు ప్రమాదం, కొడుకు ఏదో, ఇది అంతా శుద్ధ అబద్ధము.
తల్లికి ప్రమాదం అని చెప్పేసని. హ్మ్. హ్మ్.
ఇందులో ఎటువంటి శాస్త్ర మనకి శాస్త్రంలో చెప్పింది ఏమీ లేదు. మనకు ఒక శాస్త్ర పరిమాణమో లేకపోతే మనకి ఈ శాస్త్రానికి సంబంధించిన ఏదో నిరూపణనో ఏదో ఉంటుంది కదా. ఇప్పుడు ఈ పండగ చేసుకున్నాం, ఈ పండగ చేసుకున్నాము అంటే ఇప్పుడు ఆంతర్యాలు చెప్పుకుంటున్నాం కదా, అవునా కదా?
హ్మ్. అంతే. అవును.
కాబట్టి అలా జరుగుతుంది అన్నది, కీడు జరుగుతున్నది అన్నది అబద్ధం.
హ్మ్.
కానీ నువ్వెవరికైనా ఇయ్యి, తప్పులేదు. ఇప్పుడు నేను చెప్పే ఉదాహరణ అంటే తప్పులేదు.
సహాయం చేయడంలో తప్పు లేదు.
ఇప్పుడు అది దానమనం, ఎవరికి దానమనం.
అవును.
ఇప్పుడు పుణ్యస్త్రీకి వచ్చినప్పుడు మనం పసుపు బొట్టు, గాజులు, ఓ జాకెట్ గుండ, ఓ పూలు ఇవ్వడం అది తప్పు లేదు, ఎప్పుడూ తప్పు లేదు. ఇప్పుడు ఎవరో మన ఇంటికి వస్తారమ్మా తెలియకుండాను, మన చేతుల్లో ఏమీ ఉండవు, ఇంట్లో ఏవో 2 పళ్ళు ఉంటాయి, బొట్టు పెట్టి 2 పళ్ళు ఇచ్చి ఏం చేయాలో తెలియక 100 రూపాయలు ఇచ్చి అమ్మ గాజులు వేయించుకో అని చెప్తాం.
అవును. హ్మ్.
పసుపు కుంకుమ ఇంట్లో పళ్ళు ఉంటాయి కాబట్టి ఇస్తాము, గాజులు వేయించుకోమ్మా అని ఇస్తాం.
అవును.
లేదా కొంతమంది ఇంట్లో ఏమైనా తమలపాకులు తీగలు ఏమైనా పెంచుకుంటూ ఉంటే 2 తమలపాకులు కోసుకుని వస్తాం, ఇంట్లో ఉన్నది ఇస్తాం.
అవును. హ్మ్.
అప్పుడు ఏమైనా దోషం వస్తుందా? ఏమీ రాదు.
ఏమి రాదు.
మామూలుగా ఒక ముత్తైదు ఐదుగురికి కాదు 50 మందికి ఇచ్చుకోండి, 100 మందికి ఇచ్చుకోండి, అందులో దోషం ఏమీ లేదు. కానీ ఇది దీన్ని తప్పుడు ప్రచారం కింద చేస్తున్నారు.
ఇచ్చేదాన్ని దాన్ని ఇంకా కీడుగా ప్రచారం.
యాహ్! కీడు అనే భయపెట్టడం, ఇది ఇవ్వకపోతే ఈ రంగు గాజులనేవి స్త్రీకి ఇప్పుడు కాదు.
భయపెట్టడం.
మనకి స్త్రీకి అలంకరణం అనేది, ఆభరణాలనేవి అవి ఇప్పుడు కాదు, ఎప్పుడో చెప్పినవి.
అవును. ఎప్పుడో.
పూర్వంలోనే చెప్పినవి. అందుకనే మగవాడికి 7 వారాల నగలు లేవు. స్త్రీకి 7 వారాల నగలున్నాయి. మనకి పూర్వం చెప్పినవి కూడా 7 వారాల నగలు.
అవును.
అందులో మనకి ప్రతి దానికి కూడా కంఠానికి గానీ, నడుముకి గానీ, వేసుకునే కాళ్ళకి పట్టీలు గానీ, పట్టీలంటే మామూలు ఇప్పుడు పెట్టుకునే స్టైల్‌గా కనిపించినట్టు పట్టీలు కాదు.
చేతులకి. హ్మ్. అవును.
వాటి కడ్డీల కింద ఉండేవి. ఎందుకంటే ఎక్కడికక్కడ స్త్రీకి ఆ నరానికి సంబంధించి గాజులు వేసుకోమని చెప్తారు. ఎందుకు? ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మామూలుగా అయితే నిండు గాజులు వేసుకోమంటారు.
అవును. హ్మ్.
అంటే ఈ ప్రతి దానికి ఒక్కొక్క నరం మనకి మన అవయవాలకి ప్రతి దానికి ఒక్కొక్క దానికి కనెక్ట్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
దానివల్ల శరీరం తొందరగా నీరసపడిపోదు. ఎందుకంటే స్త్రీ ఎక్కువ పని చేస్తుంది. పూర్వము, ఇప్పుడైతే అన్ని మిషన్లే. ఇదివరకు పూర్వం అయితే అన్ని పనులు వడ్లు దంచుకోవడం దగ్గర నుంచి కారం దంచుకోవడము ఇవన్నీ పూర్వం ఉండేవి కదా మరి.
అవును. అవును.
అంటే నడుము గట్టిగా ఉండడానికి, శరీరం స్త్రీ యొక్క శరీరం గట్టిగా నిలబడడానికి ప్రతి దానికి కూడా మనకు ఒకటి చెప్పారు. అవే మనకి సౌభాగ్య వస్తువులుగా చెప్పడం కూడా జరిగింది. మనం పెట్టుకునే పసుపు, కుంకుమ, అలాగే కాటుక, ఇవన్నీ పూలు, ఇవన్నీ సౌభాగ్య వస్తువులుగా చెప్పారు.
హ్మ్.
ఇలాంటి వస్తువుల్ని ఎప్పుడైనా ఇవ్వచ్చు, తప్పు లేదు, అందులో దోషం లేదు. కానీ దీన్ని ఎవరు చెప్పారో తెలియక, దానికి ఒక శాస్త్రం ఉందో లేదో తెలియకుండా, ఏ పుస్తకంలోంచి చెప్పారో తెలియకుండా, ఏదో ఎవరో నోటికొచ్చింది మాట్లాడేసి మాట్లాడేసి ఇది అయితే ఒకటి పోనీలే, దీనివల్ల గాజులు వ్యాపారం చేసుకునే వాళ్ళు బాగుపడతారు, దానివల్ల కాదు.
తెలియక ఏదో నోటికొచ్చి చెప్పేస్తే. హ్మ్.
కానీ ఏంటంటే తప్పుడు ప్రచారాలు వద్దు దయచేసి.
అవును.
అదేమీ లేదు, ఈ సంక్రాంతి లోపు ఇవ్వకపోతే ఏదో అయిపోతుంది అనే భావన అయితే లేదు. మామూలుగా ఇప్పుడు మనం ముందు చెప్పుకున్నాం, భోగిపళ్ళు పేరంటం పెట్టుకుంటాం. పేరంటం పెట్టుకున్నప్పుడు శనగలు, గాజులు, పసుపు, కుంకుమ, దక్షిణ, మనము జాకెట్ గుడ్డ, పూలు అన్నీ ఇస్తున్నామా లేదా? వచ్చిన ముత్తైదుకి బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు రాస్తున్నామా లేదా?
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్.
అవునా కదా?
అవును.
కాబట్టి అలాగే ఇది ఇచ్చుకోవచ్చు.
అంతే.
అంతేగాని మనం ఎవరి దగ్గరకో వెళ్ళి, అది కూడా ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి
అది కూడా ఇవ్వకపోతే చెడు జరుగుతుంది.
అది కూడా వాళ్ళు ఇప్పుడు ఏమవుతుందంటే ఒక్కోసారి కొంతమందికి అవి ఇవ్వలేడం కుదరలేకపోవచ్చు, లేదా వీళ్ళు అడగడానికి మొహమాటం ఉండి ఉండొచ్చు.
<chuckles> అవును.
ఇది ఏమవుతుందంటే అసలు కీడు చెప్పిన వాడి సంగతి దేవుడికి ఎరుగు, వీళ్ళకి మనసు కీడు చెందుతూ ఉంటుంది. అయ్యో వాళ్ళు ఒక సెంటిమెంట్
అప్పుడింకా ఆ టైంలో ఏదైనా జరిగినా గాని, అదో ఆ రోజు అలా చేయలేదు కదా!
ఈ చేయలేదు కదా కాబట్టి ఇలా అయ్యింది అని చెప్పి.
అందుకే ఇలా జరిగిందేమో అన్నట్టు ఒక భావన వచ్చేస్తుంది.
పూర్వం ఏమీ లేవమ్మా, పూర్వం ఏమీ లేవు. అదొకటి, ఇది లేకపోతే పిల్లలకి ఏదో అయిపోతుంది, బాలారిష్టాలు వచ్చేది.
అవును.
అసలు బాలారిష్టాలు నేను చాలామందికి ఇదే చెప్తున్నా, బాలారిష్టాలు అన్నవి మీరు దేనికి దానికి ఆపాదించేసుకోకండి. బాలారిష్టాలు అన్నవి కేవలం ఆ పుట్టిన పిల్లవాడు ఎవరైతే ఉన్నాడో, పిల్లవాడో వాళ్ళకి వ్యక్తిగతంగా సంబంధించినవి బాలారిష్టాలంటే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు జన్మజాతక ప్రకారము ఉన్నవే తప్ప ఇది ప్రత్యేకంగా దీనివల్ల అనేది అయితే మాత్రం కాదు, సంక్రాంతి వల్ల అయితే కాదు.
హ్మ్. <chuckles> ఓకే.
ఏమ్మా అది
అమ్మ. అమ్మ, మన హిందూ ధర్మం ప్రకారం చూసుకున్నట్లయితే మనకి చాలా ఫెస్టివల్స్ వస్తున్నాయి. కానీ అందులో ఏ ఫెస్టివల్ మనం ముగ్గు, ఇంటి ముందు ముగ్గు అనేది సాధారణంగా రోజు వేసుకుంటాం. కానీ సంక్రాంతి ఫెస్టివల్ రాగానే ముగ్గు వేసి దానికి రంగులు అవన్నీ అద్దేసి గొబ్బెమ్మ వేస్తాం. అసలు ముగ్గు ఓన్లీ ఈ సంక్రాంతి ఫెస్టివల్‌కి ముగ్గులు వేసి అంత గ్రాండ్‌గా సెలబ్రేషన్ చేయడం వెనక ఏమైనా ఆంతర్యం ఉందంటారా?
అసలు ముగ్గు అనేది మంగళప్రదం.
అవును. హ్మ్.
మనకి చూడండి, ఇంట్లో కూడా ముగ్గు వెయ్యని ఇంట్లోంచి వెళ్ళకూడదు అని చెప్తాం.
అవును. ఖచ్చితంగా.
అందులో ఇంటి యజమాని బయటికి వెళ్ళిన తర్వాత అసలు వాకిలి కడిగి ముగ్గు వేయకూడదు.
అస్సలు.
రెండు, వాకిలి కడిగి ముగ్గు వేయకున్న ముగ్గు లేని ఇంట్లోంచి బయటికి వెళ్ళకూడదు.
అవును.
అమ్మా రెండు. అయితే ముగ్గు దేనికి అంటే లక్ష్మీ ఆవాహనానికి మనం స్వాగతిస్తున్నాం.
స్వాగతిస్తున్నాం. హ్మ్.
ముగ్గు ఎందుకు వేస్తాం అంటే ముందర రోజు ఏదైతే పాచి వాకిలి ఉందో దాన్ని ముందర మనం తీయడం అనేది జరుగుతుంది.
హ్మ్.
అవునా?
అవును.
ఇల్లు ఎందుకు తుడుచుకుంటాం? శుభ్రం కోసం.
శుభ్రం కోసం. హ్మ్. ఏదైనా పాచి లాంటిది గాని, ఉన్నా గాని వెళ్ళిపోవడం.
పాచి వెళ్ళిపోతుంది. రెండు, లక్ష్మి ఆగమనానికి మనం ఈ ముగ్గు సంకేతంగా, స్వాగతంగా మనం సంకేతంగా వేయడం అనేది జరుగుతుంది.
స్వాగతం. అవును.
అయితే ముగ్గు వేసేటప్పుడు కూడా చెప్తారు, ముగ్గుని ఉత్తినే ముగ్గు వేసి వదిలేయకూడదు, నాలుగు వైపులు కూడా ముగ్గులు వేయాలి, బోర్డర్స్ అనేవి కంపల్సరీ వెయ్యాలి.
అవును.
మనకి ఈ చిన్న ముగ్గు వెయ్యి మనకి బోర్డర్స్ కంపల్సరీగా వెయ్యాలని చెప్తాం. అయితే సంక్రాంతి పండగతో పాటు మనకి ఈ ఒక వర్డ్ కూడా ఉంటుంది, మనకి సంక్రాంతి లక్ష్మి అంటాం.
అవును. <chuckles> సంక్రాంతి లక్ష్మి.
సంక్రాంతి లక్ష్మి అని చెప్పి కూడా మనం మాట వింటాం కదా.
అవును.
చూడండి, చాలామంది కూడా మనకి ఇంటికి అమ్మ సంక్రాంతి లక్ష్మిని వచ్చాను కాస్త ఏదైనా డబ్బులు ఇవ్వండి ఇలా అని చెప్పి అడిగి వెళ్తూ కూడా ఉంటారు. ఏదైనా వస్త్రమనో డబ్బులనో ఏదో అడిగి వెళ్తూ ఉంటారు. అయితే ఈ సంక్రాంతి లక్ష్మి ఏదైతే ఉందో, అంటే మనకి ఇదంతా కూడా సంక్రాంతి అంతా లక్ష్మీప్రదం. ఇంటికి ధాన్యం రావడం, ముందర రోజు మనం ఈ పోసుకునే భోగి పళ్ళు కానీ, భోగి మంటలు కానీ, మనం చేసుకునే పూజలు కానీ, ఇవన్నీ కూడా మనకి సంక్రాంతి లక్ష్మి అంటే లక్ష్మీ కటాక్షం అంటే ఏంటి?
అవును. అన్నీ.
ఆనందం, అంతే కదా.
ఆనందం. అంతే.
కాబట్టి అలాంటి ఇల్లు. అలాగే మనకి ఈ ముగ్గులు అనేవి మనకి ధనుర్మాసం నుంచి కూడా మొదలవుతాయని చెప్పుకున్నాం కదా మనం. చూడు, పోటీలు పడి మరీ వేస్తూ ఉంటారు.
అవును. ముగ్గులనేవి అసలు మీది పెద్ద ముగ్గ, నాది పెద్ద ముగ్గ అనేసి.
ఈ సంక్రాంతికి మనకి ముగ్గులు పోటీలు కూడా జరుగుతూ ఉంటాయి.
అవును.
పెద్ద పెద్ద ముగ్గులు వేసి రంగవల్లి. అయితే ఇప్పుడైతే సహజంగా ఇప్పుడు ఈ కలర్స్ అవి వచ్చాయి, కానీ పూర్వం ఈ కలర్స్ ఏం లేవు. మామూలుగా ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమ వేసి మనకి కేవలం అది కూడా మిగిలిన మామూలు రోజుల్లో కూడా చాలామంది వేయరు.
పసుపు, కుంకుమ.
మామూలు రోజుల్లో వేయరు. ఎందుకంటే పసుపు కుంకాన్ని నేల మీద వేయకూడదు, వంపకూడదు అనే ఉద్దేశంతో మామూలు రోజుల్లో వేయరు.
అవును.
కేవలం ఈ ధనుర్మాసం మొదలైన దగ్గర నుంచి ఈ సంక్రాంతి రోజు వరకు మాత్రమే ఈ యొక్క పసుపు కుంకుమ వేసి ఆ ముగ్గుని అలంకరిస్తారు. ఎందుకు అంటే మనకి ఏ ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంటుందో, పరిశుభ్రంగా ఉంటుందో, ఎంచక్కా రంగవల్లులతో దిద్ది ఉంటుందో ఆ ఇంటికి లక్ష్మి వస్తుందిట.
ఓకే.
అందుకనే సంక్రాంతి లక్ష్మి అంటారు. అందుకనే మనకి పెద్ద పెద్ద ముగ్గులు వేయడం, దాని తర్వాత ఏమో మనకి రకరకాల పూలతోనూ పూలు కూడా వేసి అలంకరిస్తూ ఉంటాం కదా మనం, అలా వేయడం, ఇవన్నీ కూడా ఏంటంటే లక్ష్మీ కటాక్షాన కోసమై చేసే ఈ ముగ్గులు కానీ ఇవి కానీ ఏదైనా కూడా కళ్యాణం, శుభకరం, సౌభాగ్యం, ఇవన్నీ కూడా మాటలు ఏంటంటే ఆ ఇల్లు వృద్ధిలోకి రావడానికి.
ఓకే.
అండ్ మిగిలిన రోజుల్లో ఏదో హడావిడిగా వేసేసుకుంటూ ఉంటాం. ఈ సంక్రాంతి ఏదైతే ఉందో, ఈ ధనుర్మాసం నుంచి సంక్రాంతి వరకు ఏదైతే ఉందో తెల్లవారుజామునే ముగ్గులు వేసుకుంటాం. మామూలు రోజుల్లో ఆరైనా ఏడైనా కొంతమంది ఇళ్లల్లో ముగ్గులు కూడా ఉండవు.
<chuckles> అవును.
కానీ ఈ మాసం అంతా కూడా ఈ ధనుర్మాసము మనకి సంక్రాంతి కనుమ వెళ్ళే వరకు మాత్రం తెల్లవారుజామునే ముగ్గులు వచ్చేసి, ఎందుకంటే మనకి సూర్యోదయానికే ఇల్లు శుభ్రంగా ఉండాలని మామూలుగా కూడా చెప్తున్నారు.
అవును.
మామూలుగా కూడా అందుకనే చూడండి, మనకి మామూలు రోజుల్లో లేచినా లేచిపోయినా కార్తీక మాసానికి లేచి దీపాలు పెట్టేస్తూ ఉంటాం.
అవును.
అంటే ఏదో ఒక నియమం అనేది ఉంటే, ఏదో ఒక నియమము అనేది ఉంటే ఆ పనులు కరెక్ట్గా చేస్తాం. అలాంటి నియమాలు ఈ సంక్రాంతికి కూడా పెట్టడం అనేది జరిగింది.
అమ్మ, sankranti ఎలా జరుపుకోవాలి, ఏ దైవారాధన చేసుకోవాలి అన్న దాని గురించి అయితే మాకు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలమ్మా.
నమస్తే.